Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం హరనాథుని ప్రేమ సందేశం. రచన గౌరవనీయులు శ్రీమతి గురజాడ సత్యకుమారి గారు. గోలోక శ్రీహరియే శ్రీహరనాథుడిగా అవతరించి ప్రేమమూర్తిగా ప్రబోధం చేసి తనదైన ప్రత్యేక మార్గంలో మానవాళికి దారి చూపుతూ తనను అనుసరించిన వారిని తరింపచేసిన త్రివేణి సంగమం లాంటి అవతారమూర్తి. శ్రీహరనాథుని వాక్యాలు వేదాల వలె మన కర్తవ్యాన్ని శాసిస్తాయి, సద్విషయాలను నొక్కి చెబుతాయి, పురాణ సందేశాల వలె మిత్రత్వంతో బోధిస్తాయి, ఆప్తమిత్రుల్లా అనునయిస్తాయి. శ్రీహరనాథుడు కావ్యకాంతల లాలనతో అక్కును చేర్చుకుని చెప్తాయి. ఇంకా అంతకంటే మిన్నగా మన బిడ్డలాగా మనను బ్రతిమాలాడి నా కోసం నామం చేయండి అంటూ మన చేత నామం చేయిస్తాయి. శ్రీహరనాథుడు ఒక భక్తునికి తాను ఉద్యోగం చేయనంటే నీకు ధనం అవసరం లేకపోవచ్చు, కానీ సంపాదించి అవసరం ఉన్నవారికి సహాయం చేయమంటూ సలహా ఇచ్చాడు. ఆదర్శ గృహస్థుగా ఎలా తరింపవచ్చునో ఆచరించి చూపాడు. గృహస్థుగా పెద్దలకెలా సేవ చేయాలో తన ప్రాణాధిక అయిన సహధర్మచారిణి శ్రీ కుసుమకుమారీదేవి ద్వారా శ్రీమూర్తులకు తెలియజేశాడు. కలో స్మరణాన్ముక్తి అంటూ నామంతో నృత్యం చేసిన అరుదైన సన్యాసి చైతన్య మహాప్రభువు. మీరు నామం చేయండి, నా కోసం నామం చేయండి, ఆ నామాన్ని ఏ విధంగా చేయాలో నేను పరిశీలిస్తాను, మీరు నామం చేస్తే నేను చూసి సంతోషిస్తానని చెప్పిన ప్రేమమయుడు శ్రీహరనాథుడు. శ్రీరాముడు చేసినట్లు చేయాలి, శ్రీకృష్ణుడు చెప్పినట్లు చేయాలి అంటారు. కానీ శ్రీహరనాథుడు చెప్పినట్లుగా చేసినట్లుగా మనము చేయవచ్చు. ఎందుకంటే ఆయన ఏది చెప్పాడో అదే చేసేవాడు. మనను అలాగే నడవమన్నాడు. నా నామాన్ని ప్రతి ఇంటికి తీసుకొని వెళ్ళండి, నా వారిని నేనే ఎన్నుకుంటాను అని శ్రీహరనాథుని విశేష ప్రబోధ వాక్యాన్ని అక్షరాలా పాటిస్తున్న వారు అనేకులు తయారయ్యారు. ఇది అత్యంత ఆనందదాయకం. మనందరినీ పిచ్చివాళ్లను చేసి ఆడించే ఆ పాగల హరనాథునకు శిరసా ప్రణామములు. జన్మజన్మలకు నేను మీవాడనే, మరి మీరు కూడా నావారే కండి.
శ్రీహరనాథుని సందేశము ప్రతి భక్తునికి శిరోధార్యము. ఇంత చక్కగా మానవజాతికి హితబోధ చేసిన కృపావతారి శ్రీ కుసుమహరనాథుని కుసుమహర పంచాక్షరి నామాన్ని అంటూ అనిపిస్తూ, వింటూ, వినిపిస్తూ, జపిస్తూ, స్మరిస్తూ ఉండడానికే మనము శ్రీ కుసుమహరనాథుల ఆరాధకులమై ఉన్నాము. ఈ విధముగా మన కర్తవ్యాన్ని చేసుకుంటూ అన్య చింతనల వైపు మన ధ్యాస మరలకుండా జాగ్రత్తగా ప్రవర్తిస్తూ మన జీవితాలను సార్థకం చేసుకుందాము. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మళ్ళా కలుసుకుందాం.